లిక్కర్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్కి సంబంధించినటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం లిక్కర్ షాప్ యజమానులకి గుడ్ న్యూస్ చెప్పిందండి. లిక్కర్ షాప్ యజమానులు 20% మార్జిన్ వస్తుంది అని రాష్ట్ర ప్రభుత్వం ఊరించడంతో చాలా పెద్ద మొత్తానికి టెండర్లు వేశారు. భారీగా టెండర్లో పోటీ పడ్డారు. చాలామంది టెండర్ లైసెన్స్ ఫీజు కట్టడానికి ఇబ్బంది అయినప్పుడు కూడా కట్టినా చాలామందికి రాలేదు. చివరికి షాపులు వచ్చాయి, లైసెన్సులు ఇచ్చారు, 2.5 నెలలు అవుతుంది. కానీ ఆ చెప్పినటువంటి 20% మార్జిన్లో కేవలం 9%, 10% మాత్రమే లిక్కర్ షాప్ యజమానులకి దక్కుతుంది. దాంతో లిక్కర్ షాప్ యజమానులు అనేక రకాలుగా గగ్గోలు పెడుతున్నారు. కొన్ని జిల్లాల్లో అయితే మేము ఇక షాపులు నిర్వహించలేము, మీరే నిర్వహించుకోండి అంటూ ఎక్సైజ్ అధికారులకి అప్పగించడానికి కూడా సిద్ధపడ్డారు. అప్పగించేస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి పేపర్లు కూడా పట్టుకొచ్చి ఎక్సైజ్ శాఖ కార్యాలయాల్లో అందించినటువంటి చరిత్ర కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు చంద్రబాబు స్పందించారు. లిక్కర్ షాప్ యజమానులకి నూతన సంవత్సరంలో గుడ్ న్యూస్ చెప్తున్నట్టుగా వెల్లడించారు. నిన్న జరిగినటువంటి ఎక్సైజ్ శాఖ సమీక్షా సమావేశంలో లిక్కర్ షాపు సంబంధించినటువంటి మార్జిన్ని 9% నుంచి 14% పెంచుతున్నట్టుగా ప్రకటించారు. అంటే ప్రభుత్వం ప్రకటించినట్టుగా 20% కాదు, లిక్కర్ షాప్ యజమానులు కోరుకున్నట్టుగా అది కాదు కాదు మధ్య ఒయ్యా మీడియాగా 14% పరిమితం చేశారు. 14% మార్జిన్ ఇక నుంచి లిక్కర్ షాప్ యజమానులకు రాబోతుంది. అంటే లిక్కర్ ధర పెంచుకునైనా సరే, అదనంగా మందుబాబుల నుంచి వసూలు చేసైనా సరే లిక్కర్ షాపుల యజమానులు లాభాలు సంపాదించుకోవచ్చు అన్నట్టుగా ప్రభుత్వం చెబుతోంది. ఇదంతా సాగుతుంటే రెండో వైపు రాష్ట్రంలో మద్యం అమ్మకాలు చాలా పెద్ద మొత్తంలో పెరిగాయండి. ఏపీలో 75 రోజుల్లోనే, అంటే 2.5 నెలల్లోనే కొత్త ఎక్సైజ్ పాలసీ వచ్చిన తర్వాత 6,312 కోట్ల రూపాయల అమ్మకాలు సాగాయండి. అంటే 3 నెలల్లో 7,000 కోట్లు దాటుతుందంటే చూడండి, రాష్ట్రంలో సుమారుగా ఏడాదికి 30,000 కోట్ల రూపాయల వరకు కేవలం లిక్కర్ అమ్మకాల్లో ఏ రీతిలో లిక్కర్ అమ్మకాలు సాగుతున్నాయి, 30,000 కోట్ల రూపాయల లిక్కర్ అమ్మకాలు సాగుతున్నాయంటే అందులో ప్రభుత్వం చెప్తున్నట్టుగా 14% మార్జిన్ మనీ అనుకుంటే సుమారుగా 3,500 కోట్ల రూపాయల వరకు లాభాలు లిక్కర్ షాప్ యజమానులకి దక్కబోతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా 10,000 కోట్ల రూపాయల లాభం దక్కబోతుంది. ఇందులో 10,000 కోట్ల రూపాయలు పైబడి లిక్కర్ షాప్ మద్యం కేవలం ఏడాదికి మద్యం అమ్మకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 10 నుంచి 15 వేల కోట్ల రూపాయల వరకు గడిస్తున్నట్టుగా ఈ లెక్కలు చెప్తున్నాయి. బీర్లు 26,79,000 కేసులు అమ్ముడైపోయిన బీర్లు చలికాలం అయినా సరే కానీ అక్టోబర్ నుంచి డిసెంబర్ నెలాఖరులోగా 26 లక్షల కేసులు బీర్లు. మద్యం అయితే 83 లక్షల కేసులు. చూడండి ఏ రీతిలో మద్యం ఏరులై పారుతుందో రాష్ట్రంలో. మద్యాన్ని యథేచ్ఛగా అమ్మకాలు సాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇష్టారాజ్యంగా మద్యం అమ్మకాలు పెంచుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వ సంపద సృష్టి అంటే మందుబాబులు ప్రోత్సహించి, మద్యం అమ్మకాలు ప్రోత్సహించి ఇదేనేమో అన్నట్టుగా కనిపిస్తుంది. అయితే వాస్తవానికి జనం దగ్గర డబ్బులు లేక మద్యం ఆశించిన స్థాయిలో అమ్మకాలు సాగడం లేదనేటువంటి కథనాలు కూడా ఉన్నాయి. జనాలకి గత ప్రభుత్వ సంక్షేమ పథకాల రూపంలో భారీగా నిధులు కేటాయిస్తూ ఉంటే ఆ డబ్బులు తీసుకెళ్లి మళ్ళీ లిక్కర్ షాపులు ఇతర రూపాల్లో ప్రభుత్వానికి చెల్లించే పరిస్థితి ఉండేది. కానీ ఈ ఏడాది మాత్రం అలాంటి పరిస్థితి లేదని అంటున్నారు. ఎంతున్నా కానీ రాష్ట్రంలో మద్యం విక్రయాలు మాత్రం భారీగా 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 ఏడాదికి 30,000 కోట్ల రూపాయల వరకు కూడా మద్యం అమ్మకాలు సాగేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా ఎక్కువ. 10-10 ఏళ్ల క్రితంతో పోలిస్తే 3-4 వేల రూపాయల మద్యం అమ్మితేనే జనం గగ్గోలు పెట్టారు. ఇప్పుడు 30,000 కోట్ల రూపాయల విలువైనటువంటి మద్యం అమ్మకాలు సాగుతున్నాయి.